హాయ్ అండి, welcome back to my channel Srijasiri vlogs. ఈరోజైతే మన ఛానల్లో గోంగూర రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇదైతే అమ్మ చేసిన గోంగూర పచ్చడి, ఫ్రెష్ గోంగూర అండి, అప్పటికప్పుడు తెంపుకున్న గోంగూర ఆకులు. అండ్ ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మనం ఇదైతే ఓన్లీ ఎండుమిర్చితోనే చేస్తున్నామండి, పచ్చిమిర్చి కారం ఏది వేయట్లేదు, ఓన్లీ ఎండుమిర్చితోనే. అందుకే ఎండుమిర్చి కొన్ని ఎక్కువగా తీసుకోవాలి. అండ్ ఇందులోనే కొద్దిగా పల్లీలు అండ్ కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఇందులోకి ఎందుకు అని అంటే మనం బయట నార్మల్గా వేస్తే పక్కన పెట్టేస్తారు కదా, ఇందులో అయితే మిక్సీ పట్టేస్తే అలానే తినేస్తారు. అందుకని చెప్పేసి ఇందులోనే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని అదే గిన్నెలో గోంగూర ఆకలిని కూడా మనం ఉడకబెట్టుకోవాలి. గోంగూర ఉడికిన తర్వాత కొద్దిగానే అయిపోతుందండి, క్వాంటిటీ చాలా తక్కువగా అయిపోతుంది. ఇక చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి గోంగూర అయితే ఉడికినట్టే. ఇలా మంచిగా ఉడకబెట్టుకోవాలండి. ఇందులో వేసుకుంటే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవచ్చు, బట్ ఇప్పుడు మేమైతే వేయలేదు, ఓన్లీ గోంగూర అయితే ఉడకబెట్టేసుకున్నాము. మన ఎండుమిర్చి పల్లీలను అయితే ఒక్కసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో తగినంతగా సాల్ట్ వేసుకొని అండ్ కొద్దిగా వెల్లుల్లి కూడా వేసుకొని, సాల్ట్ వెల్లుల్లి అండ్ జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు రోట్లో కొద్దిగా కరివేపాకు అండ్ కొద్దిగా వెల్లుల్లి అండ్ గోంగూర వేసుకొని బాగా రుబ్బుకోవాలి. చూసారు కదా, అలా బాగా రుబ్బేసుకొని మనం మిక్సీలో ఎండుమిర్చి పట్టాము, ఎందుకంటే రోట్లో ఎక్కువ టైం తీసుకుంటుంది దా నూరడానికి, అందుకని చెప్పేసి దీన్ని మిక్సీలో పట్టేసుకొని గోంగూరను మాత్రం రోట్లో నూరుకుంటున్నాము. అంటే ప్రాసెస్ అనేది ఈజీ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి. ఇప్పుడు ఆ మిక్సీ పట్టిన ఎండుమిర్చిది కూడా మనం ఈ గోంగూరలో కలిపేసుకుంటే మన యమ్మీ యమ్మీ గోంగూర పచ్చడి రెడీ అండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం మిక్సీ పట్టుకున్న చట్నీకి అండ్ రోట్లో నూరుకున్న చట్నీకి డిఫరెన్స్ అనేది చాలా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, మనం పోపు పెట్టుకోవడానికి అండి. తాలింపు తాలింపు వేసుకోవడానికి కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి గింజలు ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒకటి లేదా రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
అండ్ ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు అండ్ గోంగూర పచ్చడిలో ఉల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఎంతమందికి ఇష్టమో చెప్పండి, అంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. గోంగూర పచ్చడిలో ఉల్లి ఉల్లిపాయలు కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు అండ్ కొద్దిగా పసుపు వేసుకొని మన ఈ గోంగూర పచ్చడిని అందులో వేసేసుకుంటే మన యమ్మీ యమ్మీ గోంగూర పచ్చడి రెడీ అండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఆ మిగిలిన మన ఉల్లిపాయల్ని ఆ పైన వేసుకుంటే టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. మనం అన్నం తినేటప్పుడు పంట కింద పడితే వాహా సూపర్గా ఉంటుంది. అండ్ అమ్మ చేసిన గోంగూర పచ్చడి కాబట్టి చాలా బాగుంటుందండి. మీరందరూ కూడా ట్రై చేయండి. Thank you.